So welcome back Bhanamma YouTube channel అండి. చాలా హ్యాపీగా ఉంది, మీకోసం వన్ మోర్ బ్లాగ్తో మళ్ళీ మేము ముందుకు వచ్చేసాం. అసలు ఈ రోజు బ్లాగ్ ఏంటో ఒకసారి అక్కడ అడిగి తెలుసుకుందాం. నాకు ఈ రోజు స్పెషల్ ఏంటి, బ్లాగ్ ఏంటి, చక్కగా పద్ధతిగా రెడీ అయ్యి మంచిగా వెళ్తున్నాం ఎక్కడికో అన్నది నాకు ఇప్పటివరకు చెప్పలేదు. ఎక్కడికి వెళ్దాం అనుకున్నారు అక్క?
ఈరోజు
అసలు ఏంటి?
మాట్లాడి ఈరోజు
ఓకే, సో మాతాశ్రీ బయలుదేరుతున్నారు స్వామి గారిని కలవడానికి. సో మన రావులపాలెం కోనసీమ ముఖద్వారం అండి. పక్కన పువ్వులు అమ్ముతూ ఉంటారు చాలా, అంటే ముఖద్వారము, ఓకేనా, ముఖద్వారం.
రొక్క కాదు ముక్క.
అండ్ మనకి ఇటు సైడ్ చూసుకుంటే పోలీస్ స్టేషన్ ఉంటుంది. కలెక్టర్ విగ్రహం అంటే ఎవరన్నా చెప్తారండి. ఏదేమైనా కానండి మరి రావులపాలెం మరి అందాలు ఆహ్లాదకరమైన ప్రదేశాలు చూడాలంటే మాత్రం కంపల్సరీగా మీ కోనసీమలో చుట్టాలు ఉండాలి.
గోదావరి అంటూ ఉండాలి.
ఉంటేనే ఆ పండగలో వాతావరణాలు మీరు కంపల్సరీ చూస్తారు. అందరూ అంటారు మా నాన్ వెజ్ అంటే తెలంగాణ నాన్ వెజ్ అంటారు. మాకు పండగలప్పుడు నాన్ వెజ్ దొరకపోయినా శోభనాలు భోజనం, కార్యం భోజనాలు, ఫస్ట్ నైట్ భోజనాలు ఉంటాయి. అవి బాబు నువ్వు తింటావా కక్కుతావా నీకే తెలియదురా బాబు, అంత బాగా పెడతారు మా వాళ్ళు. ఎక్సలెంట్గా ఉంటాయి అన్ని రకాలు, మొత్తం పాకేవి ఎగిరేవి దేకేవి మామూలుగా ఉండవు. ఒకసారి అలాగే నాకు లాస్ట్
అదే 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 తెప్పుతున్నాడు, నీకు అర్థం కావట్లేదు. ఆడి తిప్పుడుతనం వెనకాల పరమార్థం ఏంటనుకుంటున్నావు? ఆడి మాటల వెనకాల. ఒకసారి బానక్కది తన ఇంటికి వెళ్తే కార్యం భోజనాలు తీసుకెళ్ళిపోయింది వంట వండలేక అది అది చెప్పేసి తిప్పుతున్నాడు.
లేదన్న అన్నారు మనకి మంచి ట్రీట్ ఉంది, భోజనాలు చాలా చాలా రోజుల తర్వాత వెళ్తున్నాం కదా రా అంటే ఎక్కడికంటే చెప్పకుండా తీసుకెళ్ళారు. ఫస్ట్ నైట్ మీల్స్ అనమాట. అసలు నాకు తిన్నప్పుడు కూడా నాకే మర్చిపోయింది మొత్తం. మా సైడ్ మాత్రం భోజనాలు అంటే కంపల్సరీ కోనసీమ అంటాను నేను, ఎందుకంటే ఫస్ట్ నైట్ భోజనాలు ఎక్సలెంట్. అంటే మీరు ఎంతమంది ఎక్స్పీరియన్స్ చేశారో కంపల్సరీ చెప్పండి, ఓకేనా?
అది నీ మొహం చూసి చెప్పు, నీ మొహం చూసి చేయి చూపించి చెప్పరా రే.
ఓకే, ఇది వచ్చేసి మనకి జొన్నడకి రావులపాలెనికి మధ్యలో ఉన్నటువంటి వంతెనండి.
అటు కూడా చెప్పు.
మేము వెళ్తున్నది పాతదే, అటు సైడ్ కొత్తది. దీన్ని మళ్ళీ కొంచెం రీకన్స్ట్రక్షన్ చేశారు.
ఫోటోడికి ఫోన్ చేస్తావా?
సో మనకి ఇలాగా వేమగిరి ఎంటర్ అవుతున్నాం అన్నప్పటికీ మనకి ఇక్కడ టెంపుల్ అయితే ఉంటుందండి,
కనకదుర్గాదేవి ఆలయం చాలా ఫేమస్.
కనకదుర్గాదేవి ఆలయం అన్నమాట. ఫేమస్, కంపల్సరీ మీరు విజిట్ చేయండి ఎప్పుడన్నా ఇలా వస్తే కనుక. సో మనం ఇప్పుడు ఏంటంటే ఇక్కడ నాగేశ్వర మావయ్య గారు అని చెప్పి మా వెల్విషర్, మాకు ఎంతో సపోర్టు. వృద్ధులు అయినప్పటికీ కూడా యవనంలో ఉంటారు, ఇంకా చాలా అంటే చాలా బెస్ట్ సపోర్ట్.
యవనస్తుడే కాకపోతే వృద్ధాప్యంలా ఉంటాడు, ఆధ్యాత్మికంగా ఉంటాడు మామయ్య గారు.
వృద్ధాప్యంలో ఉంటాడు, ఆధ్యాత్మికంగా ఉంటారు. నెక్స్ట్ మాకు ఎప్పుడు కూడా మార్నింగ్ అండ్ నైట్ 12 o'clock కూడా ఎప్పుడు భక్తి రసమైనటువంటి వీడియోస్ షేర్ చేస్తూ మమ్మల్ని ఇంకా ఈ రోజు ఇలా భక్తిగా ఉన్నామంటే సగానికి సగం రీజన్ ఆయనే. ఎప్పుడు కూడా భక్తి రసంగా ఉన్నటువంటి వీడియోస్ పంపిస్తూ ఉంటారు.
ఇది వేమగిరి జంక్షన్.
వేమగిరి జంక్షన్ అండి, మీరు చూడొచ్చు. ఇక్కడ 4 రోడ్లు, 4 అంటే 6 రోడ్లు ఉంటాయండి. ఇలా లోపలికి కాకినాడ రోడ్డు వెళ్ళిపోతుంది, అనపర్తి కాకినాడ,
ఎలా వెళ్తే కడియం వస్తుందా?
అనపర్తి, ఇంకా అలా అటు నుంచి కాకినాడ వెళ్ళిపోతుంది. సో ఇక్కడ మనపేట, తాతోలు మనపేట.
అంత సీన్ ఏం లేదులే. అంత సీన్ ఏం లేదులే. నేను చేశాను కదా, అలా ఉన్నది అన్నట్టుగా చేశాను కదా. ఈ టవర్ దగ్గర నుంచి నాగేశ్వర మావయ్య వాళ్ళ ఇల్లు. ఇడ్లు బట్టలు నేను తలుచుకుంటా ఉంటా, ఏంటో తెలియదు. అమ్మమ్మ బాగున్నావా? ఇదే నాగేశ్వర మావయ్య వాళ్ళ సగ్రహం.
కింద దిగండి ఇక్కడ.
ఇద్దరు మ్యాచింగ్ వేసుకున్నారా, చెప్పుకుని వేసుకున్నారండి. బ్లెస్సింగ్స్ తీసుకో మావయ్య.
ఓకే, మావయ్య గారు మాకెంతో ఆప్తులు, వెలవిచ్చారు, మంచి సపోర్ట్ ఇస్తారు.
పట్టుకుని నేను వెళ్తాను.
ఇప్పటికి కూడా భక్తిగా ఉన్నామంటే మావయ్య గారు మాకు పంపించే భక్తి రసమైనటువంటి వీడియోస్.
అబ్బా ఆడపిల్ల అలాగే చూసుకోవాలి. ఎలా ఉన్నా
టీయా కాఫీయా డ్రింకా?
టీ ఉన్నాయా వాళ్ళు?
ఏ
మా మాయ
పాపం వచ్చారు.
చూడండి, మాకు ఇక్కడే పలానా స్వామిని చూసినంత తృప్తి, అంత తృప్తి కలిగింది మావయ్య గారిని మీట్ అవడంలో.
ఎందుకు మావయ్య మొక్క ఏంటి చెప్పు,
తిరుపతి 26.
తర్వాత మళ్ళీ వచ్చిన వెంటనే అయ్యప్ప మాల.
సో అలా ఎప్పుడు అంత భక్తి పరవశంలో ఉండి మాకు భక్తి రసమైనటువంటి వీడియోస్ పంపిస్తూ మమ్మల్ని ఇంకా భక్తులుగా మార్చి.
ఒక వెళ్తుంది ఇక్కడ.
మాయా గురువాయ ఏంట్రది?
వెళ్ళిపోద్ది. అప్పుడే మొన్న తగ్గింది నాకు.
చెరువులు చేపల చెరువులు చేసాడు.
ఎందుకది ఎందుకు తగ్గదు? ఏం చేస్తాడు మావయ్య?
రైట్ అండి,
చేసేస్తున్నాడు అక్కడ మళ్ళీ.
ఎర్రబొట్టుకి పెద్ద దారి ఉంది ఇది.
ఇప్పుడు ఇలా ఎంత దూరం వెళ్ళాలి?
ఇక్కడి నుంచి మన రోడ్డు అంటారు.
ఇప్పుడు మనం దాండు బాబుని చూడడానికి వెళ్తున్నాం. దాండు బాబు అంటే ఆయన వెలిసారనమాట. పూర్వ వైభవం కూడా ఉంది, ఆయనకు ఒక కథ ఉంది, మావయ్య చేత చెప్పిస్తాను రండి.
భయంకరంగా ఉంది చుట్టూ చూడు. అది డల్ అయిపోదు. లేదు లేరా, నేను మాట్లాడతాను ఆయనతో పిల్లలతో.
ఆ టైం పడుతుంది.
ఇదంతా కొండే కదా మావయ్య. మన కొట్లో పాలు పోయడానికి ఇక్కడికి వచ్చారా?
నాగేంద్ర ఎదురైతే ఇక్కడ అనుకోకుండా ఇక్కడికి వచ్చానమాట. ఛానల్ అయిపోయింది కదా, ఇక్కడ బయట వద్దాం.
డల్గా ఉండకరా, అంతా సెట్ అవుతుందిలే. కానీ ఎందుకు డైలాగ్ పోతా
జాగ్రత్త పడిపోతావు.
వీడు అన్నందుకైనా ఇంకొచ్చేస్తాను నాకు ఇప్పుడు. భలే ఉంది వాతావరణం. ఎక్కడ కట్టించారు మావయ్య?
ఇక్కడ చూడండి బురద కింద ఉంది.
This guy. Wow!
జగన్లో వస్తాను.
అదే దాండుబాబు గుడి. నాకు ఏం చేస్తున్నా? వీడియో తీసుకుంటున్నావా?
జాగ్రత్త, నువ్వు కింద పైన చూస్తున్నాడు.
ఉన్నాయి ఎత్తుగొత్తుల కింద.
ఎగుడు దిగుళ్ళు ఉన్నాయి. ఇప్పుడు ఏ కోలే పెనికెత్తే మళ్ళీ ఆర్థరైటిస్ నుంచి మళ్ళీ బయటికి రాలేవు.
అవును గోత దాండు బాబు నీ దర్శనం ఎన్నాళ్ళయింది నాయన, రోజు కల్లోకి వచ్చాడు.
వేప చెట్టు ఇక్కడ దానికి దాని మొలుస్తుంది. అక్కడ వేసింది.
అండి నాకు ఇగో ఇక్కడ పాము కోరల్లా కనిపిస్తుంది. ఇదిగో నువ్వు రాగిలించి ఇలా చూసినట్టు. ఇదిగో నాగేంద్రుడు, ఇదో రూపం కనిపిస్తుంది నాకు.
ఇది చెట్టు మొదలు తీసాం కదా, దిగిపోతుంది.
సో ఇప్పుడు మనం అయితే ఇక్కడ నాగేంద్రుని యొక్క దాండి బాబు యొక్క గుడి దగ్గర ఉన్నాం.
దాని
ఈ గుడి యొక్క విశిష్టత అలాగే ఈ యొక్క స్థల పురాణం గురించి నాగేశ్వర గారు చెప్తారు.
ఇది మా చిన్నప్పుడు చిన్న రాళ్ళు కింద నేరేడు చెట్టు అయితే ఉండేదండి. మా నాన్నగారు ఎప్పుడు కొబ్బరికాయ కొట్టరంటారు బాబు అంటే భయపడుతూ భయపడుతూ వచ్చేవాళ్ళం. వస్తే ఇంకా అలాగలాగా ఇక్కడ మేము లేకపోవటం చేయటం అది జరిగితే మేము అనుకోకుండా పోయిన సంవత్సరం నాగుల చవితి పుట్టలో పాలేస్తాక వస్తే మా చిన్నబాబు గారు అడిగారు, ఎలాగ ఏంటి ఇక్కడ ఉంటుందంట కదండి. వస్తే వచ్చేటప్పటికి అలాగే వెళ్ళిపోతున్నాం అనమాట. ఈ ఇవేం కనబడకుండా ఇది కాదు ఎక్కడని తీసుకొచ్చేటప్పుడు మొత్తం శిథిలం అయిపోయి ఉంది. ఇదేంటి ఇంత ఇలా శిథిలం అయిపోయి ఉంది, ఈయనకి ఎలా అయితే స్థితి వచ్చింది ఏంటి అని ఆలోచించుకుని కొబ్బరికాయ కొట్టి మన వల్ల ఏమైనా అవుతుందేమో అనుకుని రైతుని అడుగుదాం, రైతుని అడిగితే చెప్దాం కదా అని అనుకున్నాను. అనుకుంటే ఈలోగా మనకు తెలిసిన ఆయన వచ్చి ఏంటి ఇలాగ లేట్ అయిపోయింది అది అంటే ఇలాంటి ఇలాంటి విషయం ఏంటంటే ఆ రైతు దగ్గరికి వెళ్ళి అడిగితే రైతు అంతకన్నా కావాల్సిందే ఉంది, ఎవరైనా కట్టడమే కావాలి కదా మనకి అని మనకు అవకాశం ఇచ్చారు. అవకాశం ఇస్తే ఆ మహానుభావుని తీసుకొచ్చాం. తీసుకొచ్చినప్పుడు ఈ విగ్రహం కనబడలేదు, చిన్న విగ్రహాలు ఉంది. అలాగా ఇది చెట్టుని అడ్డు వస్తుంది కానీ మొదలు తీయించేస్తే మొదల నుంచి బయటపడ్డదండి. పాత విగ్రహం అంటే ఇది. ఇక్కడ రైతులు చెప్తున్నారు ఇది పాత విగ్రహం అండి, ఎలాగ అలాగ ఎవరు పట్టించుకోక అలాగ వెళ్ళిపోయింది, అది మళ్ళీ మీ ద్వారా బయటపడ్డది అని చెప్తే మేము ఏదో మామూలు సామాను రాడు కదని తీసుకుని పెట్టేసాం, ఇద్దరు మోసుకుని వచ్చేసాం. ఇది ఏదో రూపంగా ఉంది అని అన్నదాడికి 5 లేపినా 6 లేపినా లేగలేదు పైకి. ఆ తర్వాత జాగ్రత్తగా ప్రతిష్ఠించి ఈ రూపం తీసుకొచ్చాం అనమాట స్వామివారికి.
ఆ రోజైతే ఆరుగురు పట్టుకున్నారు.
ఆ వేళ ఆరుగురు పట్టుకున్నా కూడా లేగలేదు.
ఆరుగురు ఏమంటున్నారు.
తర్వాత అలాగ గట్టిగా స్వామి నువ్వు అన్నావు అది అని చెప్పి మనసులో అనుకుని చేస్తే అక్కడ ఆయనకి ఈ నిలయం నిలబడ్డది అనమాట.
ఇదే విగ్రహాన్ని పరీక్షగా చూస్తుంటే విఘ్నేశ్వరుడి రూపం కనిపిస్తుంది,
ఈ కనిపిస్తుంది
ఇటువైపునేమో వినాయకుడు.
తొండం ఉన్నట్టు కనిపిస్తుంది, అందులోనే నాగేంద్రుడు ఉన్నాయి,
నాగేంద్రుడు సర్పరూపాలు అన్నీ క్షుణ్ణంగా పరిశీలిస్తుంటే అన్నీ బయట కనబడుతున్నాయి.
అన్ని రూపాలు కనిపిస్తున్నాయి.
అదైనా బాను పెట్టింది మామయ్య, ఈ సర్పాల కట్ట ఉన్నాయి కదా ఒకసారి చూడండి అని పెట్టింది. పెట్టేటప్పుడు అందరం చూడటం జరిగింది అనమాట.
మనకేమో పైన పైన చూసాం.
పైన అవును
మీరేమో వెళ్ళిపోయారు. భాను కింద చూపించింది.
అవును,
అది.
అంటే చిన్న చిన్న సర్పాలన్నీ ఆకారాలన్నీ కూడా విగ్రహాల్లో ఉన్నాయి.
ఈయన చాలా విశిష్టమైన దేవుడు అండి ఈయన.
అంటే నేను
ఈయన కనబడ్డాడంటే చూస్తే తట్టుకోలేరట. ఇప్పుడు ఇలా చూసినోడికి ఇలా ఉన్నవాడికి కన్ను తెరిచి అలా తెరిచినోడు కనబడ్డాంట. సాధారణంగా ఈయన రూపాన్ని ఎవరిని పెట్టుకోరంట.
మావయ్య ఏం చేసినా కూడా నాకు వాట్సాప్లో పెడతారు మావయ్య, అయ్యో దాండు బాబు ఇలాగంటే నేను అవి చూడడానికి రాళ్ళలా ఉన్నా కానీ అందులో సర్పం ఆకారం నేను రౌండ్ చేసి మళ్ళీ మావయ్యకి పంపించాను.
ఈమె చెప్పాక నాకు క్లారిటీ వచ్చింది అంటున్నారు కానీ నాకు ఏం కనబడలేదు. ఆ సర్కిల్లో చూసాక సర్పం అది ఇది ఈ మహానుభావుడు రూపం అలా కనిపించింది అనమాట.
నాకు వరుసగా నమ్మవక్క అసలు ఎంత ఇదైపోయానంటే కల్లోకి దాండుబాబు ఏదో పాము కుబుసం విడిచేసినట్టు పడగి పాడేసినట్టు దాండుబాబు కల్లోకి వచ్చింది. నేను మావయ్య మావయ్య పాములు అవి కల్లోకి వస్తున్నాయి ఏంటి మావయ్య అంటే, నువ్వు దాండుబాబు గుడికి వస్తానన్నావు కదా రాలేదు కదా అందుకే వస్తున్నాయి నీకు అని చెప్పేసి అన్నాడు అనమాట.
ఆ! ఆ!
ఈ నిలయం అలా నిలబెట్టాం ఆయనకి. ఇంకా ఆయన మనతో చేయించుకోవాలనుకున్నాడు, చేయించుకున్నాడు.
ఇది పూర్వం ఎలా ఉన్నదో ఆ పిక్స్ కూడా పెడతాను. ఇది మీరే కదా చేయించారు, ఇది మావయ్యలు చేయించారు.
ఇప్పుడైతే చిన్న
ఈ చెట్టు మొదలు నుంచి ఈ ప్రహారీ తీయడానికి అడ్డు వస్తుంది కదని తవ్వించాను. అతను కూడా రేపు రండి అంటే రేపు ఎందుకంటే ఇప్పుడు వచ్చేస్తాను, రాను రానన్నవాడు ఇప్పుడు ఎందుకంటే రేపు ఎందుకంటే ఇప్పుడు వచ్చి చేసేస్తాను అన్నవాడికి లాస్ట్కి వచ్చేవాడికి పెద్ద పెద్ద సౌండ్ వచ్చింది.
నైట్ టైం
నైట్ అయిపోయింది. సాయంత్రం 4 గంటలకల్లా మొదలెడితే నైట్ 10:30 దాకా కూడా ఆ మూడు బయటికి రాలే. ఈ విగ్రహం ఎప్పుడు బయటపడ్డదో మాకు తెలియదు. లాస్ట్లో ఇవన్నీ సర్దుతుంటే టపాటపమని సౌండ్ వచ్చింది. ఏదో సౌండ్ వస్తుంది ఏంటని చూస్తే రాడ్ కనిపించింది. ఏదో రాడ్లాగా ఉందిరా అని అనుకున్నాం. నేను రాడ్లాగా ఉందనుకుంటే మా అన్నయ్య తీసి పక్కన పెట్టనంటే నేను మా అన్నయ్య గారి అబ్బాయి అవలీలగా చేతితో ఇలా పట్టుకుని వచ్చి పెట్టేసాం. ఇదేదో రూపంలో ఉంది అని అనుకున్నాం. సర్లే ఇంకా బయట లోనకి పెడదాం అనేవాడికి మా ఇద్దరికి కూడా మొత్తం నలుగురు పట్టాం, నలుగురు కూడా లెగలేదు. అలా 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 జరిపి అక్కడ పెట్టాక అప్పుడు ఎంత లోన వెళ్ళాక ప్రతిష్ఠించిన రోజున కూడా ఆరుగురు లెగలే. ఆరుగురు కూడా ఆయన మీద భారం వేసుకుని చుట్టూరు ప్రదక్షిణ చేసి 3 ప్రదక్షిణలు చేసి భారంగా లోన విచిత్రం ఏంటంటే లోనకి వెళ్ళాక స్వామి ఎంత బరువు ఉన్నా నేను ఎలా మోయగలను అన్నోడికి ఫ్రీ అయిపోయింది.
3 ప్రదక్షిణాలు చేయడానికి చాలా ఏంటిది కష్టపడ్డారు.
ఇలా తీసి ఇలా పెట్టేశాను నేను. అది గొప్పతనం, ఆయన గొప్పతనం.
ఏంటంటే అక్కడ ఉన్న ఏంటి ఉన్నది కదా!
అక్కడికక్కడ లోన ఒకరికి తప్ప
చిన్న ప్లేంట్ పెట్టారు కదా! అటు ఇటు మూవ్ అవ్వకుండాను కొంచెం ప్లేస్ కింద టైల్స్ వేయకుండా ఉంచేసారు. అందులో ఏంటి సరిపోవాలి విగ్రహం.
పెట్టాలి.
అలా ఈయన ఒక్కరే పెట్టారు.
ఏంటి స్వామి ఇది నేను జరపగలనా అని అనుకున్నోడికి
నీ చేత ప్రతిష్ఠించాలి అనుకుని
ఆ! పునఃప్రతిష్టాపన మేమే చేసాం.
ఆరుగురికి కూడా భారం అయింది. లోనకి వెళ్ళి నేను లేపగలనా స్వామి అనుకున్నాను. అంతే అలాగ వెళ్ళి తీసి ఇలా పెట్టేశాను మామూలుగా.
అంటే చాలా పురాతనమైన గుళ్ళో చూడండి స్వయంభూ అంటారు, అంటే వెలిసారు ఎవరు చేయలేదు అని అంటారు కదా, అలాగా ఈ దాండు బాబు ఇక్కడి నుంచి బయటపడ్డారనమాట. అది క్రేన్ తోటి కదా తీస్తుంటే
ప్రొక్లైన్ అది జేసీబీ.
హ్మ్.
జేసీబీ అలా పడడం ద్వారా ఈ మావయ్య ఇలా ఇదంతా కూడా మావయ్య చేయించారు, టైల్స్ వేయించి ఇలా ప్రహారీ కట్టించి.
ఏంటి ఆ! శంఖం పువ్వు.
శంఖం పువ్వు
అప్పుడు ఫస్ట్‌లో ఉండేది.
ఫస్ట్లో ఉంది శంఖం పువ్వు.
ఉంచేయండి. ఆ!
ఈ చెట్టు మనం ఎవరూ వేయలేదండి.
అదే వచ్చింది.
ఈ చెట్టు మనం ఎవరో పోయాం, దానికి అలా మొలుస్తుంది వేప చెట్టు.
ఓకే.
ఇక్కడ అసలు వేప చెట్టు అన్నది వేయలేదు మేము ఎవరు అని. ఇంతకుముందు ఉండేది ఈ శంఖం పువ్వు చెట్టు అని అయ్యిని ఇప్పుడు వాటికి వాటికి మొలిసి అలా జరుగుతుంది.
కుమారస్వామి, వీరన్న బాబు, వీరభద్రులు ఎలాగో ఈయనకు ఒక పేరు.
వీరన్న బాబు, వీరభద్రుడు ఎలా ఉంటారో ఈయనకు ఒక పేరంట దాండు బాబు అన్నది
అంటే సర్పానికి మరో పేరు దాండుబాబు.
ఇక్కడ
సర్పానికి మరో పేరు అనమాట. ఈయన కూడా నాగేంద్రుడే, అంటే నాగేంద్ర గుడి అంటే అందరికీ తెలుస్తుంది, కానీ ఈయన పేరు దాండుబాబు. అది
అదండి.
సో ఇదండి మరి ఈరోజు మన వేమగిరిలో ఈ యొక్క గుడి యొక్క విశిష్టత, మళ్ళీ ఎలా ప్రారంభించారు అన్నది దానికోసం.
అడవి పొలంలో వేమగిరి అడవి పొలం, అడవి పొలం అంటారండి దీన్ని.
అడవి పొలం అంటారు వేమగిరిలో. సో మీరు ఎప్పుడన్నా వేమగిరి వచ్చినప్పుడు స్వామిని దర్శించుకోవాలంటే కంపల్సరీ మీకు స్టార్టింగ్ వే నుంచి కూడా మీకు చూపించడం జరిగింది.
ఇలా వచ్చి ఒకసారి
ఆ వే నుంచి మీరు ఫుల్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది.
ఇలా తిరిగాను ఇప్పుడు చెప్పు.